ఏం చేయొచ్చు? దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో ఈ ప్రాబ్లము యవనస్తులుగా మనకెంత డ్యామేజ్ చేస్తుందో చూద్దాం, ఓకేనా? సరే, అన్న ఇంకొక పాట కూడా చెప్పాడు. నేను అన్న లైన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నాకు థర్టీ సెవెన్ మినిట్స్ అంటే చాలా ఎక్కువ. థర్టీ సెవెన్ మినిట్స్లో ఎన్ని రీల్స్ చేయొచ్చు? థర్టీ సెవెన్ అయినా థర్టీ సెకండ్స్. ఇప్పుడు thirty seconds divided by thirty minutes ఏంటి? ఎన్ని రీల్స్ చేయొచ్చు? అరే మీరు లెక్కలు మళ్ళీ ఎలా చేస్తున్నాం? థర్టీ సెవెన్ మినిట్స్ నుంచి మనం లెక్కేసుకుంటున్నాం. ఓ మనోడు ఇప్పుడు ఈ టైంకి వచ్చినట్టున్నాడు. సో ఎన్ని రీల్స్ చేయొచ్చు? ఎన్ని రీల్స్? సెవెంటీ ఫోర్ రీల్స్ చేయొచ్చు. అసలు ఎందుకు రీల్స్ చేయాలి? సర్లే నువ్వు చెయ్యవులే, కానీ నువ్వు చూస్తున్నావు అని నాకు అర్థమైంది, ఎందుకంటే నేను కూడా చూస్తాను, అవునా కదా? ఎందుకు రీల్స్ చేయాలి? ఎందుకు రీల్స్ చూడాలి? మీలో సోషల్ మీడియాలో అకౌంట్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఒకసారి చేతులు ఎత్తండి. ఒక్క యవనస్తుడు వెనక్కి ఎత్తాడు, ఎందుకంటే మీకు ఎవరికి సోషల్ మీడియాలో అకౌంటే లేదా? మరి ఉంటే చేతులు ఎత్తాను నేను. నేను మిమ్మల్ని ఆరాధన చేయడానికి చేతులు ఎత్తమనలేదు. ఓకే, నేను మీకు చెప్పింది ఏంటంటే, మనము ఒకళ్ళకొకళ్ళము కలిస్తే, నేను మీరు కలిస్తేనే, మీరు నా గురించి అర్థం చేసుకుంటే, నేను మీ గురించి అర్థం చేసుకుంటే మన మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది. మా జాగ్రత్తగా వినండి, ఏం జరుగుతుంది? కమ్యూనికేషన్ జరగాలంటే, thank you. మీకోసం నేను కొంచెం రిఫ్రెషింగ్గా ఉండడం కోసం కొన్ని తీసుకొచ్చాను. యాక్చువల్గా దాన్ని చూసిన తర్వాత మనం సెషన్లోకి వెళ్ళాలి. సరే, ఈ పాయింట్ చూద్దాం. రీల్స్ ఎందుకు చేస్తారు? ఎవరు ఎవరు చెప్పారు? ఫేమ్ అవడం కోసం. వండర్ఫుల్. ఇంకా రీల్స్ ఎందుకు చేస్తారు తమ్ముడు? ఓ వండర్ఫుల్, లేడీస్ చాలా యాక్టివ్గా ఉన్నారు. నువ్వేమన్నావమ్మా? ఫేమ్ అవడం కోసము, ఇన్ఫర్మేషన్ కోసము, టైం పాస్. వండర్ఫుల్, నువ్వు రియలిస్టిక్ ఆన్సర్ చెప్పావు తమ్ముడు, thank you. ఇంకా ఇంకా రీల్స్ ఎందుకు చేస్తారు? రీల్స్ ఎందుకు చూస్తారు? ఓ యూత్ ఇక్కడ అయిపోయారు, మీ టైం.
ఫాలోవర్స్ కోసం. వెరీ గుడ్, నువ్వు నా చేయి అంత దూరం రాదు. ఓకే, ఇంకా అమ్మా ఆల్రెడీ ఆన్సర్ అయిపోయింది ఇన్ఫర్మేషన్. ఇదిగో నా టైటిల్ కూడా ఏం పెట్టుకున్నాను చూసారా మీరు? Can I ask a question అని పెట్టి తర్వాత మళ్ళీ తెలుగులో కూడా పెట్టాను, నేను ప్రశ్న అడగవచ్చా అని. కానీ అది ఇందాక రాలేదు కదా, మీ పర్మిషన్ తీసుకోలేదు. I'm very sorry. Okay sir, ఇప్పుడు నేను మీకు కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ నేను కొన్ని ఇమేజెస్ చూపిస్తాను. ఆ ఇమేజెస్కి మీరు ఆన్సర్ చెప్పాలి. ఓకేనా? ఎవరు ఆన్సర్ చెప్తే వాళ్ళకి షేక్ హ్యాండ్ కాదులే, కానీ ఎక్కువ ఆన్సర్ చెప్పిన వాళ్ళకి ఆర్గనైజర్స్ ఎవరు వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తే వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇస్తారు. ఓకేనా? Okay, let's get ready. అమ్మా నాకు తెలియదా అది ఏంటది? త్వరగా. అమ్మమ్మ, ఎస్ ఎగ్జాక్ట్లీ. చిరుతపులి మనం అందరం ఇక్కడ ఉంటే అక్కడ వాళ్ళు నిలబడ్డట్లు
మనం చూడగలమా?
కానీ అది ఎలా ఉంది ఇప్పుడు?
దాని తల తపాల్లో పెట్టింది. మన తెలుగులో మాట్లాడుతున్నాం అన్న, కొంచెం మైక్ ఏదో కొంచెం నాకు అడ్జస్ట్ చేయండి.
ఓకే,
అంటే వాళ్ళు హెల్ప్
చేయడానికి ఇప్పుడు వెళ్ళగలరా? ఎందుకు వెళ్ళరు? ఎగ్జాక్ట్ ఒకసారి చెప్పండి కొట్టిన సిస్టర్కి. ఒకవేళ ఆన్సర్ వినలేదు, ఎందుకు చప్పట్లు కొట్టారు? వాళ్ళు కొట్టాలి, నువ్వు నాకు కదా ఆన్సర్ చెప్పింది.
This is our state.
This is our current generation youngster status. Why they are doing, what they are doing, ఎందుకు చేస్తున్నారు కూడా వాళ్ళకి తెలియదు. They are driven by some other persons. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. యాజ్ యంగ్స్టర్స్ గా you should not be blindfolded. You should wait until the answer will be revealed. Okay, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.